బ్రేకింగ్ చూస్తున్నాం. ఎస్ఎల్బీసీ వద్ద రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. సహాయక చర్యలకు 12వ రోజుకు చేరుకున్నాయి. ఇక కన్వేయర్ బెల్ట్ పునరుద్ధరణతో పనుల్లో మరింత వేగం పెరిగింది. ఈ కన్వేయర్ బెల్ట్ ద్వారా గంటకు 800 టన్నుల మట్టిని బయటకు పంపుతున్నారు. అలాగే మరో కన్వేయర్ బెల్ట్కు మరమ్మతులు చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇటు కార్మికుల జాడను గుర్తించేందుకు జాగిలాలతో అన్వేషిస్తున్నారు అధికారులు. జీపీఆర్ సాయంతో మరో 5 అనుమానిత ప్రదేశాల్లో తవ్వకాలు చేపట్టనున్నారు. వద్ద రెస్క్యూ ఆపరేషన్ 12వ రోజు కొనసాగుతుంది. కన్వేయర్ బెల్ట్ పునరుద్ధరణతో పనులో వేగవంతం అందుకుంది. మరో 5 ప్రాంతాల్లో అటు తవ్వకాలు జరుపుతున్నారు రెస్క్యూ సిబ్బంది. ప్రస్తుతం తాజా అప్డేట్స్ అందిస్తారు మా ప్రతినిధి వెంకటేష్. ఎస్ వెంకటేష్, ఎస్ఎల్బీసీ వద్ద 12వ రోజు అటు రెస్క్యూ బృందం ముమ్మరంగా దర్యాప్తు చేస్తోంది. 8 మంది మృతదేహాల లభ్యత కోసం తీవ్రంగా శ్రమిస్తున్నారు. తాజా అప్డేట్స్ ఏంటి వెంకటేష్?
ఎస్ఎల్బిసి వద్ద 12వ రోజు కూడా సహాయక చర్యలు అయితే ప్రారంభమయ్యాయి. అంటే ముమ్మరంగా సాగుతున్నాయని చెప్పవచ్చు. నిన్న ఒక కన్వేయర్ బెల్ట్ పునరుద్ధరణతో గంటకి 800 టన్నుల మట్టిని బయటికి తీస్తున్నారు. దీనికి తోడు మరో కన్వేయర్ బెల్ట్ కూడా అందులోనే చిక్కిపోయింది. అంటే దానికి కూడా మరమ్మతులు చేపడితే రెండు కన్వేయర్ బెల్ట్ల ద్వారా లోపల వేస్టేజ్ మట్టి కానీ బురద కానీ ఇతర మిషన్ భాగాలు కానీ బయటికి తరలించడం అయితే సులభంగా అవుతుందని చెప్పవచ్చు. అంటే ఎక్కడైతే ప్రమాదం జరిగిందో అక్కడ నుంచి ఒక కన్వేయర్ బెల్ట్ తెగిపడడం, దానివల్ల ఆ టీబీఎం మిషన్ కూడా మధ్యలో ఉండడం ఆ ఇబ్బందిగా మారుతుందని అక్కడ ప్లాస్మా అధికారులతో పాటు దానికి సంబంధించిన రెస్క్యూ టీం కూడా చెప్తున్నారు. అంటే ఈ మొత్తంగా ఎక్కడైతే 12వ రోజు నుంచి కొనసాగుతున్న ఈ రెస్క్యూ టీంలకైతే ఆ 8 మంది గల్లంతైన వారి ఆచూకీ అయితే ఇప్పటి వరకు లభించలేదా? ఆచూకీ లభించే వారి కోసం అయితే జాగిలాలతో కూడా వాళ్ళు రెస్క్యూ టీం అయితే ఆపరేషన్ చేపట్టారు. ఇప్పటికీ కూడా ఎక్కడైతే ప్రమాదం జరిగిందో 12వ కిలోమీటర్ వరకు నుంచి అక్కడ నుంచి బయటికి తెచ్చేందుకైతే అంటే టీబీఎం మిషన్ ఇప్పటికే గ్యాస్ కట్టర్తో కట్ చేశారు. ఆ కట్ చేసిన వస్తువులను ముడి సరుకును కూడా బయటికి తేవాలంటే ఒక కన్వేయర్ బెల్ట్ పనిచేస్తుంది. మరో కన్వేయర్ బెల్ట్ కూడా మన అది అమల్లోకి వస్తుంటే వాటిని కూడా మరమ్మతులు చేపడితే ఈ రెండు కన్వేయర్ బెల్టులతో ఆ లోపల ఉన్న వేస్టేజ్ ను, మట్టిని, అక్కడ ఇనుము ముక్కల్ని కూడా బయటికి తెచ్చే అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఎక్కడైతే రెస్క్యూ టీం పనిచేస్తుందో ఆ రెస్క్యూ టీమ్ లో ముఖ్యంగా నీటి ఊట చాలా ఆటంకంగా కలుగుతుంది. 12వ కిలోమీటర్ తర్వాత భారీగా ఎగిసివస్తున్న నీటి ఊటతో అక్కడ రెస్క్యూ టీమ్ కు చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ముందుకు వెళ్ళలేని పరిస్థితిలో ఉంది. ఇప్పటికే జీపీఆర్ సిస్టమ్ తో రాడార్ తో గుర్తించిన 5 ప్రాంతాలలో కూడా తవ్వకాలు చేపట్టినా అక్కడ కూడా ఎలాంటి అవశేషాలు లభించలేదు. దాంతో కొద్దిగా నిరుత్సాహంలో అయితే సిబ్బంది అయితే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఢిల్లీ నుంచి కూడా రెస్క్యూకి సంబంధించిన టీం కూడా వచ్చింది. దానికి సంబంధించి అన్ని రెస్క్యూ టీంలతో వారు సమన్వయం చేకూర్చి ముందరికి వెళ్లే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇప్పటికి కూడా జీపీఆర్ సంబంధించిన సహాయక చర్యలు అయితే వేగవంతం చేస్తున్నా కూడా టన్నెల్ వద్ద లోపల చిక్కుపోయిన టీబీఎన్ మిషన్ కటింగ్ ప్లాస్మాతో కటింగ్ చేసినా కూడా వాటిని ముక్కలుగా అంటే ఈ విడిభాగాలను బయటికి తెచ్చేందుకైతే ప్రస్తుతం అయితే కన్వేయర్ బెల్ట్ తో ఒక మట్టిని దోలుకొస్తున్నా అంటే 800 మట్టిని కానీ ఇతర సామాగ్రి కానీ బయటికి పంపించే అవకాశాలు ఉన్న నేపథ్యంలో మరో కన్వేయర్ బెల్ట్ అమల్లో అంటే దాన్ని కూడా పునః ప్రారంభిస్తేనే వాటిని మిగతా వేస్టేజ్ ని ఎక్కువ అంటే 1000 టన్నులలో అక్కడ మట్టి కానీ ఇతర ఇనుము భాగాలు పడి ఉన్నాయి. ఇందులో భాగంగానే అక్కడ ముఖ్యంగా ప్రమాదం ఎక్కడైతే జరిగిందో దానికి సంబంధించి సిమెంట్ సెగ్మెంట్స్ కూడా చాలా అవరోధంగా మారిందని చెప్పవచ్చు. అక్కడ ఎక్కడైతే బెల్ట్ తేవాల్సిన పరిస్థితి ఉందో అక్కడ లోకో ట్రైన్ ద్వారా కూడా వాటిని మట్టిని కానీ ఇతర సామాగ్రి కానీ తరలించే ఏర్పాట్లు అయితే చేశారు. దీనికి సంబంధించి ముఖ్యంగా ఎక్కడైతే ప్రమాదం జరిగిన ఆ స్థలంలో కూడా సిమెంట్ సెగ్మాలు సహాయ చర్యలకైతే చాలా అడ్డంకి అనేది ఎప్పుడైతే భారీ బరువు ఉన్న ఆ సిమెంట్ సెగ్మెంట్లు అక్కడ కూలిపోవడం వల్ల కూడా వాటిని తరలించేందుకు కూడా అధికారులకు అక్కడ రెస్క్యూ టీమ్ కు కొద్దిగా ఇబ్బందులు తలెత్తుతున్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఎప్పుడైతే కన్వేయర్ బెల్ట్ ప్రారంభమైన నిన్న నుంచి కూడా పని ప్రారంభిస్తుంది. ఇంకో కన్వేయర్ బెల్ట్ అమల్లోకి తేవాలని అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే కన్వేయర్ బెల్ట్ తో పాటు మరో బెల్ట్ కూడా దానికి పునఃప్రారంభిస్తేనే మీ లోపల ఉన్న వేస్టేజ్ టన్నుల కొద్దీ ఇప్పటికే బురద మట్టి పేరుకపోయిన నేపథ్యంలో వాటిని బయటికి తెచ్చేందుకైతే రెస్క్యూ టీంకి అయితే చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి.
Right
ముఖ్యంగా 12వ కిలోమీటర్ నుంచి లోపలికి వెళ్లేందుకు అక్కడ భారీ నీటికి రావడంతో భారీ మోటార్లను కూడా 7 HP సంబంధించిన భారీ మోటార్లతో కూడా వాటిని నీటిని అయితే తోడేస్తున్నారు. ఇప్పటికే జీపీఆర్ రాడార్ తో ఏర్పాటు చేసిన గుర్తించిన 5 ప్రాంతాలను కూడా తవ్వకాలు చేపట్టారు. అక్కడ కూడా నీటి కూడా బయటికి రావడం జరుగుతున్నది. దీంతో పాటు ఇప్పటికే స్పెషల్ గా ఎక్కడైతే మృతదేహాలు ఉన్నాయని అనుమానం వ్యక్తం చేస్తున్నారో ఆ అనుమానం ఇప్పటి వరకు అయితే 12 రోజుల వరకు గుర్తించలేకపోయారు. దానికి సంబంధించి స్పెషల్ గా జాగిలాలను కూడా లోపలికి పంపించి ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ తవ్వకాలు ఎక్కడైతే చేపడుతున్నారో ఆ తవ్వకాలలో కూడా జాగిలాలతో పరిశోధన చేస్తున్నారు. కానీ ఎక్కడ కూడా మనుషుల అవశేషాలు కానీ ఇతర సామగ్రిని బయట పడలేదని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఈ ఇప్పటికే ఢిల్లీ నుంచి వచ్చిన సెంట్రల్ టీమ్ కూడా అక్కడ రెస్క్యూ ఆపరేషన్ లో పాల్గొంటుంది. ముఖ్యంగా 12వ కిలోమీటర్ అనంతరం బయటికి వెళ్తే అక్కడ ఏదైనా భూకంపం వచ్చే అవకాశం ఉందా, ఉపరితలం పైన ఎలాంటి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందని చెప్తున్నారు.
Right Venkatesh.
కానీ ఇవన్నీ కూడా కన్వేయర్ బెల్ట్ తో పునరుద్ధరణ చేసినా కూడా సహాయక చర్యలు అయితే 12వ రోజు కొనసాగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా గల్లంతైన 8 మందిని వెతికి తీయడమే లక్ష్యంగా రెస్క్యూ టీం పనిచేస్తుందని చెప్పవచ్చు పవన్.